చాలా సంతోషం అండి. ఈరోజు వర్కింగ్ డే అయినా కూడా ఈ రూమ్లో మీ అందరినీ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ మీద మీకున్న అభిమానం ఎలక్షన్ వరకే కాదు, ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఒక వర్కింగ్ డేలో కూడా ఇంతమంది ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వటం అనేది ఈ తెలుగుదేశం కూటమికి ఉన్న అమెరికాలో ఉన్న అభిమానం అని చెప్పుకోవడంలో ఏ రకంగా సందేహం లేదు. ముఖ్యంగా NRI TDP కోఆర్డినేటర్గా స్పీకర్ గారు వాషింగ్టన్ ప్రోగ్రాంకి వస్తున్నప్పుడు వాషింగ్టన్ వరకే కాదండి, తప్పకుండా మన NRI TDP మిత్రులందరినీ మీరు వేరే సిటీస్లో కలవాలి అన్నప్పుడు ఆయన డల్లాస్ దగ్గర నుంచి అట్లాంటా, రేపు న్యూజెర్సీ కూడా ప్లాన్ చేయమని చెప్పటం, ఆయన ముఖ్యంగా అటు చంద్రబాబు గారు గుర్తించారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తించారు, అందరూ గుర్తించారు. మన NRIs we did lot for the ఈ లాస్ట్ ఎలక్షన్స్లో విన్నింగ్లో మనందరి పాత్ర ఉందనేది ప్రభుత్వం అన్ని రంగాల్లో గుర్తించింది. ప్రత్యక్షంగా ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా నేను అమెరికా వచ్చినప్పుడు that is my responsibility to thank each and everybody for their contribution అనే ఉద్దేశంతో స్పీకర్ గారు మనందరి మధ్యలోకి రావటం చాలా సంతోషం. ఇక ఆయన గురించి వేరే మనందరం చెప్పాల్సిన అవసరం ఏం లేదు. పార్టీకి మనందరం ఇక్కడ లాస్ట్ 5 years ఎంత కష్టపడైతే పనిచేసామో, ఆయన అక్కడుండి ఎన్ని అవమానాలు భరించి జైలుకు కూడా వెళ్ళి ఒక ఛాలెంజ్గా ఒక సైకోని ఎదిరించి పోరాడిన వ్యక్తి. ఏనాడు కూడా పార్టీకి దూరంగా కానీ పార్టీకి వ్యతిరేకంగా కానీ మాట్లాడకుండా పార్టీకి అన్నగారి దగ్గర నుంచి లాయల్టీగా ఇప్పటి వరకు ఉన్న ఏకైక నాయకుడు ఆంధ్రప్రదేశ్లో అంటే అయ్యన్న పాత్రుడు అని చెప్పడంలో ఏ రకమైన సందేహం లేదు. మా అందరికీ తెలుసు, చాలామంది రాజకీయ నాయకులు సీనియర్స్ ఉన్నారు, అయ్యన్న పాత్రుడు గారితో కలిసి పనిచేసిన నాయకులు కూడా ఉన్నారు. ఏదో ఒక టైంలో డీవియేట్ అవ్వటం జరిగింది. అలాంటిది కూడా లేకుండా పార్టీ కోసం అహర్నిశలు పనిచేసి పార్టీని కంప్లీట్ జీరోకి వెళ్ళిన పార్టీని మళ్ళీ ఈరోజు అధికారంలోకి తీసుకురావటంలో ఆయన పాత్ర ఎంతైనా ఉంది. ఆయన ఉత్తరాంధ్ర స్లాంగ్లో ఆ జగన్ని సంబోధించిన విధానానికి కార్యకర్తల్లో ఒక రకమైన ఉత్తేజం, అవన్నీ కూడా everything matters in the last ఎలక్షన్స్లో. అలానే మనం కూడా ప్రతి ఎలక్షన్స్లో టీడీపీ విజయానికి కృషి చేస్తానే ఉన్నాం. 14లో చేసాం, 19లో చేసాం, 14లో కూడా ఇదే కసిగా చేసాం. అప్పుడు రాష్ట్రం డివైడ్ అయ్యి ఉండటంతో మనందరం కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు తప్ప వేరే దిక్కు లేదు అని మనందరం కష్టపడి ఆ రోజుల్లో కూడా మన కాంట్రిబ్యూషన్ ఉంది, మన కాంట్రిబ్యూషన్ రికగ్నైజ్ కూడా చేశారు. దానికే మెయిన్ మనము మన ఎక్నాలెడ్జ్ చేయబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రత్యక్షంగా మన నుంచి వెళ్ళిన 5 NRIs ఈరోజు అసెంబ్లీలో ఉన్నారు అంటే మన కాంట్రిబ్యూషన్స్ అని మన ప్రభుత్వం గుర్తించింది, మన నాయకుడు గుర్తించాడు కూడా. అలానే మనందరికీ తెలుసు, మొట్టమొదటి NRI doctor Chandrasekhar Pemmasani Dallas నుంచి పార్లమెంటుకు వెళ్ళటమే కాదు, కేంద్ర మంత్రిగా కూడా ప్రమాణం చేసి, నాకు తెలిసి అమెరికన్ NRI టీమ్స్లో ఎప్పుడూ కూడా ఒక ఎమ్మెల్యే అయ్యారు, ఒక ఎంపీ అయ్యారు, కానీ కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన NRIని మాత్రం మొట్టమొదట డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. ఇవన్నీ కూడా పార్టీ మనకిచ్చిన గౌరవంగా మనందరం భావించాలి. 8 నెలల క్రితం ఒక డాక్టర్ వృత్తిలో ఉండి రాష్ట్ర పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని బాబుగారు, లోకేష్ బాబు గారు కోరిక మీదకు ఆయన ఇక్కడ ఒక ఎంపైర్ బిల్డ్ చేసుకుని ఉన్నాడు. $5-6 బిలియన్ కంపెనీ నడుపుతా దానికి బ్రేక్ తీసుకొని పార్లమెంటుకు నువ్వు పోటీ చేయాలి, నీ అవసరం మాకుంది అని చెప్పినప్పుడు రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఆ సాక్రిఫైస్ చేయటం అనేది కూడా మన NRIs అందరం కూడా గర్వపడాలి. దానికి ప్రతిఫలంగా పార్టీ కూడా గుర్తించి కేంద్రంలో నాకు తెలిసి మొట్టమొదట ఎంపీ అయిన వాళ్ళు కేంద్ర మంత్రి అవటం అనేది అదే ప్రప్రథమం. అది మన NRI అవటం. Even today is holding a green card. అలా మన పార్టీ గుర్తించింది. ఇకపోతే మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఊర్లోనే మన రాము వెనిగండ్ల గారు గుడివాడలో ఒక దరిద్రుడిని పంపించడానికి నేను నడుం కట్టాను అని ముందుకెళ్ళి, వాడు జగన్ కంటే పెద్ద సైకో, అలాంటి సైకోని నేను ఓడించి నేను అక్కడ ఎమ్మెల్యేగా శాసనసభలోకి వస్తానని బాబు గారికి ప్రామిస్ చేసి దమ్ముతో ధైర్యంతో వెళ్ళి కంటెస్ట్ చేసి వాడిని 30-40 వేల ఓట్లలో తేడాతో ఓడించి అసెంబ్లీలోకి వెళ్ళిన మన NRI మనందరం కూడా గర్వపడి మన అట్లాంటా, మీ అట్లాంటా వాసి అవటం కూడా మనందరం కూడా గర్వపడాలి. అలానే పార్టీ మన గుర్తించింది. దాంతోపాటు కూడా ఇప్పుడు NRI మంత్రి గారు వచ్చారు. ఆయన కూడా 14 వరకు ఇక్కడ ఉద్యోగం చేసుకొని, ఇక్కడ చదువుకొని, ఇక్కడి నుంచి గజపతి నగరంలో ఎమ్మెల్యేగా అయి మొట్టమొదటిసారి ఆయనకు కూడా తెలియదు. మన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు అందరినీ సర్ప్రైజ్ చేస్తాయి. మార్నింగ్ టీవీలో స్క్రోలింగ్ వచ్చే వరకు అతనికి మంత్రి అవుతానని కూడా తెలియదు.
నాయకుడికి తెలుసు ఎవరిని ఎప్పుడు గుర్తించాలి, ఏ రకంగా గౌరవించాలి అనేది తెలిసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా మన ఎన్ఆర్ఐ అనే ఆయన మనకి ఎన్ఆర్ఐ మంత్రిగా రావటం కూడా మనందరం గర్వపడాలి. అంతటితోటి ఆగకుండా ఆయన స్మాల్ అండ్ మీడియం స్కేల్ ఇండస్ట్రీస్కి కూడా మంత్రిగా ఉన్నారు. మనందరం కూడా మనం 2014 వరకు మన దగ్గర ఉన్న తులమో ఫలమో డబ్బులతో ఏదో ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయాలని చూసాం.